ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavati textiles అండి. వీళ్ళది న్యూ బ్రాంచ్ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఈ రోజు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని కూడా ఈ రోజు మనకి పట్టు కలెక్షన్ తో పాటుగా డైలీ వేర్ sarees కూడా ఉండబోతున్నాయండి. ఒకసారి అయితే చూద్దాము. ఇవన్నీ కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, అలాగే ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఉన్నాయి. టోటల్ గా ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో హోల్సేల్ ప్రైస్ కే వస్తున్నాయండి. ఇది చూస్తారు కదా, డోలా సిల్క్ శారీ అన్నమాట. కింద వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది ఇలాగా పీకాక్ డిజైన్ తో. ఇది ఒక డిజైన్ ఉంది, దీనిలో ఇంకొక డిజైన్ కూడా చూస్తామండి. ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇలాగా త్రీ ఫోర్ డిజైన్స్ వరకు మనకి ఈ వీడియోలో అయితే షేర్ చేశారండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఇలా అన్నమాట. సో టోటల్ గా కలర్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ లైట్ వెయిట్ ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కాస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి పట్టు కలెక్షన్ కూడా చూడబోతున్నాం. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. ఇంకా వీడియోలో అయితే మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ మనకి కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి చక్కగా. ఇది లైట్ పిస్తా గ్రీన్ ఉంది అండ్ ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. దీని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చు. మంచి కాస్ట్లీ శారీసే కానీ రీజనబుల్ ప్రైస్ లోనే వస్తున్నాయి. టోటల్ శారీ లుక్ చూద్దాం. ఇట్లా వస్తుందండి, పిస్తా గ్రీన్ కలర్. సో చూడండి ఇలా ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుందండి. అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. కలర్ మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ కలర్ వచ్చింది కాబట్టి ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇంకొక కలర్ చూడండి, ఇదైతే చాలా బాగుంది అసలు. కలర్ అయితే షేడ్ వచ్చింది మనకి, green and violet colour shade అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ. సో ఇలాంటి మంచి మంచి sarees ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. ఇవాళ మనం కొత్త బ్రాంచ్ శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో ఉన్నాము. ఇవాళ వీడియోలో మనం మలై కాటన్ అండ్ మలై డ్రెస్ మెటీరియల్స్, తరువాత కొన్ని డిఫరెంట్ డిజైనర్స్, ఇటువంటి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుంది మేడం. ఇవాళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మలై కాటన్ అండి.
ఇక్కడికి టైమింగ్స్ ఏమైనా ఉన్నాయండి?
మేడం ఇక్కడ మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గానే ఉంటామండి. మన పైన హౌస్, ఇబ్బంది ఏమీ ఉండదు. ఎవరైనా అడ్రస్ తెలియకపోయినా కాల్ చేసినా మనం అయితే లొకేషన్ షేర్ చేస్తామండి. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అండ్ దీని అడ్రస్ కూడా ఒకసారి క్లియర్ కట్ గా చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి వినండి. మనకి రథం సెంటర్ దగ్గర బ్రాహ్మిన్ స్ట్రీట్ ఉంటుంది. బ్రాహ్మిన్ స్ట్రీట్ కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ కి ఒక సందు వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఏంటంటే లయన్స్ స్కూల్ ఉంటుందండి. లయన్స్ స్కూల్ కొంచెం ముందుకు రాగానే మీకు లెఫ్ట్ సైడ్ న ఒక సైడ్ వచ్చేసి పవన్ కిచెన్ హార్డ్వేర్, ఇంకొక సైడ్ వచ్చేసి చిన్నది ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆ సందులోకి వస్తే పద్మావతి బ్యాగ్స్ పక్కన సెకండ్ బిల్డింగ్ అండి. Second left second building madam. మనకి ఎవరైనా ఇది క్లియర్ Adress అండి. ఎవరికైనా తెలియకపోతే కాల్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే మనమైతే తీసుకెళ్తాం, ఇబ్బంది అయితే ఉండదు.
ఓకే
ఇది కంప్లీట్ గా రీసెల్లర్స్ కి హోల్సేల్ కాన్సెప్ట్ లో మనమైతే ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ మలై కాటన్ sarees అండి. ఇదిగోండి మేడం, ఇందులో స్మాల్ డిజైన్స్, ఇక్కత్ పోచంపల్లి అంటారు చూసారా, అటువంటి డిజైన్స్ అన్ని మనకి చక్కగా వస్తాయి అండి.
అవును.
ఇదిగోండి వర్లీ డిజైన్స్, ఇలా మిక్స్డ్ డిజైన్స్ లో వచ్చింది. ఇది చక్కగా మంచి క్వాలిటీతో వస్తుంది అండి. ప్రియాంక కంపెనీ అనేది
ఓకే.
క్యాట్లాగ్ కి ట్వెల్వ్ పీస్ అయితే వస్తుంది. మంచి డిస్కౌంట్ ప్రైసెస్ లో మనమైతే కస్టమర్స్ తీసుకొచ్చేసామండి.
ఎంత అండి?
మేడం సింగిల్ శారీ వచ్చేసి three fifty and three sarees combo వచ్చేసి మనం తొమ్మిది వందల తొంభై రూపాయలకి ఇస్తున్నామండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి కొంచెం స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంటుంది మేడం.
ఓకే.
చెప్పాం కదా, ఇది ప్యూర్లీ రీసెలర్స్ కాన్సెప్ట్ తో ఇస్తున్నాము. బయట మీరు పర్చేస్ చేయాలి అంటే ఇది ఫోర్ ఫిఫ్టీ ఎబో అయితే ఉంటుంది మేడం. అటువంటి ఐటమ్ ని చక్కగా రీసెలర్స్ కాన్సెప్ట్ లో మనం కేవలం అంటే కేవలం నైన్ నైన్టీకి త్రీ మలై కాటన్ sarees మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
ఇది ఏంటంటే మనకి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అండ్ ఫైవ్ మీటర్స్ అండ్ ఎబోనే ఉంటాయి ఏ sarees అయినా. ఏంటంటే కింద అప్రాక్స్ అని రాస్తారు, but approx five and half అని వేస్తారు. ఇప్పుడు three thirty, three fifty, two fifty ఆ ఐటమ్ కి పొరపాటును కూడా ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ రాదండి.
ఓకే.
ఇది ఫైవ్ మీటర్స్, మనం ఏ శారీ సేల్ చేసినా ఫైవ్ మీటర్స్ అండ్ ఎబో ఉంటుంది. If in case five meters below ఏదున్నా లేదా డ్యామేజ్ ఏమన్నా వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది జరుగుతుంది మేడం.
ఓకే అండి. ఒకటి ఓపెన్ చేస్తారా?
కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
విత్ బ్లౌజ్ అండి.
శారీ విత్ బ్లౌజ్ మేడం ఇది. ఇదిగోండి, ఇదైతే శారీ వచ్చేసింది.
ఓకే, బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళు
పళ్ళు పట్టండి,
ఓకే.
ఇలా వస్తుంది పళ్ళు కూడా మనకి మంచి ఫినిషింగ్ తో వస్తుంది. అంటే కొంతమందికి మలై కాటన్ గురించి తెలియక సిల్క్ అనుకుంటున్నారు, లేదంటే ఇది కంప్లీట్ గా ప్యూర్ కాటన్. ఈ మలై కాటన్ ఏంటంటే మనం స్టార్చ్ ఫ్రీ ప్రొడక్ట్ మేడం. ఏంటంటే గంజి పెట్టుకోకపోయినా కాటన్ చాలా మెత్తగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నార్మల్ కాటన్ మనం ఏంటంటే వాష్ చేసుకున్న తర్వాత ముడతలుగా నలిగిపోయి వస్తుంది. ఈ మలై కాటన్ ఫీల్ ఏంటంటే అలా లేకుండా మనకి సిల్క్ శారీ ఏ ఫీల్ తో అయితే ఉంటుందో సేమ్ అదే ఫీల్ తో అయితే ఈ ఐటమ్స్ ఉంటాయండి.
అవును. అవును.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి.
మెయింటెనెన్స్ ఫ్రీ అండి చక్కగా.
ఆ maintenance free madam, maintenance free.
maintenance free. అవును.
ఇప్పుడు ఏంటంటే ఒక టూ వాషెస్ కి మనం ఐరన్ చేసుకోకపోయినా మనకి చక్కగా కాటన్ శారీ ఇచ్చే ఫీల్ ఇస్తుంది, కనిపించడానికి సిల్క్ శారీ లాగా ఉంటది.
ఇలానే ఉంటది. అవును, కనిపిస్తుంది. అవును.
ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటది. అందువల్ల మనం ఈ మలై కాటన్ ని ఈ సీజన్ లో బాగా కస్టమర్స్ ప్రిఫర్ చేశారు. మనము వాళ్ళ కోసం కొత్త కొత్త వెరైటీస్ తో కస్టమర్స్ ముందుకైతే మనం ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాం.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇందులో మన దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ ఉంది.
హుహు. ఓకే.
నియర్లీ ఒక three hundred to four hundred pieces ready stock madam.
హ్మ్. హుహు.
నేను ఏంటంటే మెయిన్గా ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ బండిల్స్ అయితే తీసుకుని వచ్చాను చూపించడానికి.
హ్మ్.
అన్ని బండిల్స్ చూపించలేం కాబట్టి.
అవును. మెటీరియల్ అండి, dress material.
Dress materials madam, top bottom chunni అయితే వస్తుంది.
హ్మ్. okay. హ్మ్.
ఇదిగోండి మేడం, ఇలా బల్క్ గా మీకు వెరైటీ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
హ్మ్.
ఇందులో వచ్చేసి డిజైన్స్ చూపించాం కదా, కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్. ఓకే.
మనకి టాప్ వచ్చేసి two to two point five meters వస్తుందండి. రెండు నుంచి రెండున్నర మీటర్ల దాకా వస్తుంది.
హ్మ్.
Bottom two meters and dupatta కూడా రెండు పావు నుంచి రెండున్నర దాకా వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసి ఐటమ్ మొత్తం చూపిస్తాం, లైక్ ఎలా ఉంటది ఏంటి అని.
అవును. ఓకే.
మనకి చక్కగా కొన్ని ప్లేసెస్ లో యోక్ పార్ట్ లో వర్క్ కూడా ఇచ్చాడు.
హ్మ్.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో సేల్ చేస్తారండి ఈ ఐటమ్.
హ్మ్.
మనకి ఏంటంటే చక్కగా మిక్స్ లాట్ లో వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ హోల్సేల్ గా ఇద్దామని కస్టమర్స్ కోసం మనమైతే హోల్సేల్ ప్రైస్ లో తీసుకొచ్చేసాము. ఇప్పుడు ఈచ్ డిజైన్ లో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
హ్మ్. హుహు.
కొన్నిటికి ఏంటంటే ఇది వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది కదా, వైట్ బ్యాక్గ్రౌండ్ కి వెనక డిజైన్ అయితే మారుతుంది, కలర్ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మారుతుంది.
అవును. ఆ!
ఇది ఎల్లో, ఇది కంప్లీట్ గా హల్దీ కోసం అయితే మనం తీసుకొచ్చాము.
ఇవన్నీ కలర్స్ వస్తాయండి?
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇదిగోండి ఇట్లాగా.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, కొన్నిటికి బాటమ్స్ కి వర్క్ కూడా వస్తుంది.
హ్మ్.
నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఐటమ్ మన చేతిలో ఉన్న దాంతోనే ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం,
హ్మ్.
ఇది మనకి మలై కాటన్ తో వచ్చేసిన టాప్ అండి. యోక్ పార్ట్ లో చక్కగా వర్క్ అయితే వస్తది.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ బాగా ట్రెండింగ్ అయితే అవుతుంది.
అవును. ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు కదా!
బాటమ్ అండి, ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
హ్మ్.
ఎంతైనా రెడీమేడ్ రెడీమేడే, స్టిచ్చింగ్ స్టిచ్చింగే అండి.
అవునవును. అవును.
ఏంటంటే వీటిలో కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది, మనకి సరిపడా సైజు ఎగ్జాక్ట్ గా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఏంటంటే సైజెస్ ఎక్సెల్ కి డబల్ ఎక్సెల్ అలా కొంచెం లూజ్ అండ్ టైట్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మనం డైలీ ఆఫీస్ వేర్ కానీ వేసుకెళ్ళడానికి ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు రెగ్యులర్ గా యూస్ చేసే డ్రెస్ మెటీరియలే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది.
హ్మ్.
ప్యూర్ కాటన్ త్రీ ఫిఫ్టీ అబోవ్నే ఉంటుంది ప్యూర్ కాటన్ మీకు కావాలంటే.
అవును.
అటువంటిది మనము డిజైనర్ designer top bottom madam, ఇది బాటమ్ కూడా వర్క్ వచ్చింది.
హ్మ్. ఇప్పుడు ఇది bottom అండి. బాటమ్‌కి కూడా వర్క్ వచ్చింది.
ఇదిగోండి,
బావుందండి. హుహు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది. ఓకే.
చక్కగా మలై కాటన్ ఫీల్ వస్తుందండి ఇదంతా.
హ్మ్. బావుందండి.
అండ్ దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా.
హ్మ్.
బాగుంది. లైట్ వెయిట్ బాగా.
బాగా లైట్ వెయిట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఎబోనే మీకైతే సేలింగ్ ప్రైస్ అయితే ఇది ఉంటుంది మేడం.
ఉమ్.
కస్టమర్స్ కి మనం just four forty nine rupees ఇస్తున్నామండి.
ఉమ్. Four forty nine rupees only.
Four forty nine rupees ఇస్తున్నాము.
బాగుందండి.
టెన్ ఇది టెన్ మెటీరియల్స్, ట్వంటీ మెటీరియల్స్ అలా ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తామండి. ఇది కూడా మనం చెప్పింది four piece, four piece తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ Four forty nine రూపీస్కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
Four piece. Okay. Okay.
ఈచ్ డిజైన్లో ఫోర్ ఫోర్ కలర్స్ మన దగ్గర అయితే రెడీ స్టాక్ మేడం.
Um.
కస్టమర్స్కి ఎన్ని పీసెస్ కావాలి అన్న ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము.
Um.
నియర్లీ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో నా దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉంది మేడం. ఇదైతే Complete గా హోల్సేల్ పర్పస్.
Okay.
ఇది వన్ అవర్ ఉంటుందో తెలియదు, వన్ డే ఉంటుందో తెలియదు. ఇటువంటి ఐటమ్ మంచి డిమాండబుల్ ఐటమ్ మేడం.
అవును.
ఐటమ్ అయితే ఇది చక్కగా ఐటమ్ మొత్తాన్ని గ్రాప్ చేసుకోండి.
ఉమ్.
ఇదిగోండి ఇట్లా డిజైన్స్.
ఉమ్.
ఇంకొక పీస్ కూడా కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఉమ్. ఓకే.
లావెండర్ ఓపెన్ చేద్దాం. దీనికి కాటన్ దుపట్టానే వచ్చిందండి.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం,
ఉమ్.
ఇది వచ్చేసి బోటము, ఇది వచ్చేసి దుపట్టా వస్తుందండి. ఇంకొకటి వైట్ లో ఓపెన్ చేద్దాము.
ఉమ్.
సేమ్ మేడం, దీనికి కూడా మలై కాటన్.
ఉమ్. ఓకే. మలై కాటన్ అండి ఇది.
ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బోటము.
ఉమ్.
చాలా ప్రీమియం రేంజెస్ తో వస్తాయి అండి. మీరు బయట పర్చేస్ చేయాలి అంటే చెప్తున్నాం కదా, బయట ఎక్కడన్నా పర్చేస్ చేయాలి అన్నా ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో ఉండే ఇది మిక్స్ ఐటమ్ మేడం.
బాగుంది. ఉమ్. ఓకే.
అటువంటిది మనం ఇటువంటి మంచి ప్రైజెస్ లో ఇస్తున్నాము. ఎవ్వరు ఐటమ్ ని మిస్ అవ్వద్దు
నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం. ఇప్పుడు చూపించేదంతా ప్యూర్ కాటన్ రాజ్వాడి నైటీస్ అండి.
ఉహుం.
ఇదిగోండి మేడం,
ఓకే.
ఏంటంటే బటన్ స్టైల్ ఒకటి వస్తుంది, షిబోరి స్టైల్ ఒకటి వస్తుంది,
ఉమ్. ఉహుం.
అండ్ కొంచెం ఈ స్క్వేర్ నెక్ స్టైల్ అయితే ఒకటైతే వస్తుందండి.
ఉమ్.
ఒక్కొక్క దాంట్లో థర్టీ థర్టీ పీసెస్ అయితే రెడీ స్టాక్ అండి. థర్టీ థర్టీ డిజైన్స్ ఇదిగోండి ఇట్లాగా
ఉమ్. ఉమ్.
బండిల్కి మనకి ఫైవ్ పీసెస్ అయితే ఇందులో వస్తాయండి.
ఓకే.
ఈచ్ బండిల్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే మనకు వస్తుంది.
ఉహుం.
ప్యూర్ కాటన్ రాజ్వాడి నైటీస్ అండి ఇవి వచ్చేసేది మనకి.
ఉమ్. ఉహుం.
ఎందుకంటే ఒక నైటీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
మొత్తం ఇదంతా ప్రీమియం రేంజెస్ అయితే వస్తాయి మేడం.
ఉమ్.
ఈ బ్రాంచ్ లో నైటీస్ ప్రీమియం రేంజెస్ తెమ్మని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మనం హోల్సేల్ ప్రైజెస్ లోకి తీసుకొచ్చాం.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి మనకి లంబు కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వస్తుందండి. ఇది
ఉమ్. దీనిలో ఇప్పుడు ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
four to five colours madam, six to seven designs వస్తాయండి.
Okay. ఉహుం.
ఇదిగోండి
ఉమ్. ఇది ఒక డిజైన్.
ఓకే.
ఇలా నేను ఓన్లీ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. షాపుకు విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇందులో అయితే రెడీగా ఉందండి
ఓకే, ఎంత పడతాయండి cost?
మేడం. ఇందులో ఏదైనా సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకోవాలండి.
Six piece and above. Okay,
రెండు వందల ఇరవై రూపాయలు పడుతుందండి, Two twenty.
two ట్వంటీనా?
ఇది లెంత్ కూడా బాగా వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ దాకా మనకైతే వస్తుంది మేడం. ఇది చక్కటి రాజ్వాడి క్వాలిటీ వచ్చేసి మనకి గేజ్ కూడా బాగా వస్తుందండి.
ఓకే.
ఇది ఐటమ్ కలర్ చార్ట్ కానీ అసార్ట్మెంట్ కానీ మనకి చాలా చక్కగా వస్తుంది. సిక్స్ నైటీస్ ఇల్లు ఒకే డిజైన్ లో తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే లైక్ ఈ బటన్ దాంట్లో తీయాల్సిన అవసరం లేదు.
అవును.
నేను త్రీ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను కదా, త్రీ ప్యాటర్న్స్ లో ఎందులో అయినా వాళ్ళు అయితే సెలక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి,
ఓకే, ఇవి బటన్ మోడల్ వస్తాయి.
ఇది బటన్ మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేసి షిబోరి ప్రింట్ మేడం.
క్లాత్ బాగుందండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. త్రీ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది మేడం ఈ ఐటమ్ ఏదైనా సరే. రీసేలర్కి ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నామండి.
ఇవైనా same కాస్టేనా?
Six piece six piece and అవును మేడం, ఇదైనా సేమ్ కాస్ట్.
ఓకే.
దీనికి ఏంటంటే ఇక్కడ చూడండి, చిన్న లేస్ బోట్ వచ్చేసి మనకి యూ షేప్ లో వస్తుందండి.
లేస్ వచ్చింది, రౌండ్ నెక్.
ఇది మెడ అయితే యూ షేప్ లో వస్తుంది.
అవును.
కొంతమంది మెయిన్ గా ఎయిటీ పర్సెంట్ స్క్వేర్ నెక్ వాడతారు, ఇంకా remaining twenty percent different different గా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇటువంటి రెగ్యులర్ లోనే డిఫరెంట్ ఐటమ్ ని మనం తీసుకొచ్చేసామండి.
Okay.
Six piece and above తీసుకోవాల్సింది ఖచ్చితంగా. ఇది సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి రెండు వందల ఇరవై రూపాయలకి వస్తాయండి.
Two twenty rupees.
Two twenty rupees madam. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, సైజ్ కూడా మనకి చాలా చక్కగా వస్తుంది మేడం.
బాగున్నాయండి కలర్స్ అయితే.
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్, హండ్రెడ్ పీసెస్ కావాలి అన్న ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాం మేడం వీటిల్లో.
ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం నెక్స్ట్ చూపించేది డోలా సిల్క్ sarees అండి. మనకి చక్కగా ఇది డబల్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. ఇందులో సెవెన్ డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఫస్ట్ నేను ఒక త్రీ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఐటమ్ అయితే మనకి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది. బండిల్కి ఎయిట్ పీసెస్ అయితే వస్తాయి. ఇందులో కూడా సెవెన్ డిజైన్స్ వస్తాయి మేడం మీకు.
ఇదంతా ఫ్లోరల్ చార్ట్, ఇది వచ్చేసి పీకాక్ డిజైన్.
ఇదంతా ఫ్లోరల్ చార్ట్, ఇది కలంకారీ బేస్ వస్తుంది. ఇదిగోండి ఇలా బండిల్స్ అయితే మనకు వస్తాయండి.
ఓకే.
ఇందులో ఫోర్ sarees అండ్ అబౌవ్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా.
ఆహా.
మనం మంచి ఆఫర్ ప్రైజులు ఇస్తున్నామండి ఈ ఐటమ్ కూడా.
ఎంతండి?
కస్టమర్కి కేవలం అంటే కేవలం నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay, బాగున్నాయి.
Four sarees nine ninety nine. ఇదిగోండి త్రీ ఫిఫ్టీ అండ్ అబోవ్ ఉంటుంది మేడం ఈ ఐటమ్.
అవును.
ఇది పళ్ళు చూడండి, చాలా హైలైట్గా వస్తుందండి. సిక్స్ మీటర్స్ అండ్ అబోవ్. ఈ టూ ఫిఫ్టీ రూపీస్కి నార్మల్ సిల్క్ sarees సరిగ్గా రావట్లేదు అంటారు.
అవును అవును.
అటువంటిది మనం డోలా సిల్క్లో ఇస్తున్నామండి. పెట్టుబడులకు కానీ రీసెల్లర్స్కి కానీ మంచి ఛాన్స్ ప్రైజెస్ మేడం ఇదంతా.
త్రిబుల్ నైన్కి ఫోర్ sarees.
శారీ విత్ బ్లౌజ్, అవునండి saree with blouse six meters and above వస్తుంది. ఇలా సెల్ఫ్ డిజైన్తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
అంటే ఇంకొక డిజైన్,
అది బ్లౌజ్, ఇది పళ్ళు ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఇదిగోండి మీరు మార్కెట్లో బండిల్ టు బండిల్ పర్చేస్ చేయాలన్నా ఇది టూ ఫార్టీ ఫైవ్ నుంచి టూ సిక్స్టీ ఫైవ్ అంటే ఎయిట్ పీస్ హోల్సేల్లో మీరు వితౌట్ సెలక్షన్ ఇవ్వాలంటేనే టూ ఫార్టీ ఫైవ్ నుంచి two sixty five in బిట్వీన్లో ఉంటుంది. రిటైల్ అయితే త్రీ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది. అటువంటిది మనం సెలక్షన్స్తో కస్టమర్స్కి కేవలం అంటే కేవలం మనం తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి నాలుగు చీరలు అయితే మనం కస్టమర్స్ కోసం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
బాగుందండి.
మనం కస్టమర్స్ కోసం మనం ఇంకొక డిజైన్ అయితే కస్టమర్స్ కోసం ఓపెన్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే.
ఇదిగోండి, అసలు అంటే ఇందాక అన్ని sarees మీద సరిగ్గా తెలియపడి ఉండదు.
అవును.
ఇదిగోండి మేడం,
కానీ ఏదైనా ఓపెన్ చేస్తే మంచి లుక్ ఉన్నాయండి.
శారీ ఓపెన్ చేస్తే మంచి లుకింగ్ తో ఉంటుందండి. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అయితే ఉంది. మన దగ్గర ఫోటో సెక్షన్ కొంచెం కష్టం, త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఎవరికైనా ప్రొవైడ్ చేయగలమండి.
ఓకే.
ఇదిగోండి
బాగుందండి. బార్డర్ వచ్చింది కదా, చిన్న టెంపుల్ డిజైన్ రావడం ఇంకా హైలైట్.
శారీ మొత్తం చెక్స్ తో వస్తుంది. ఈ ఐటమ్ ఏంటంటే రీసెల్లర్స్ కానీ బొటిక్ కాన్సెప్ట్ వాళ్ళు మేడం, మెయిన్ గా బొటిక్ కాన్సెప్ట్ వాళ్ళు చక్కగా బండిల్స్ టు బండిల్స్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. రీసెల్లర్స్ కానీ ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే కస్టమైజేషన్ కి ఇటువంటి ఐటమ్ బాగా సేల్ అయితే ఉంది మేడం.
అవును.
సో వాళ్ళ కోసం మనం ఇటువంటి ఐటమ్ ని మంచి స్పెషల్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేసాము. ట్రిపుల్ నైన్ కి ఫోర్ sarees అండి
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది కంచి పట్టు sarees మేడం. ఇదిగోండి
ఓకే.
మనకి చక్కగా లైట్ వెయిట్ డిజైన్ తో కస్టమర్స్ కోసం కొన్ని డిజైనర్ sarees మనం అయితే తీసుకొచ్చామండి.
కలర్స్ బాగున్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పింక్ అండ్ బ్లూ కలర్ ఇది బాగుంది.
ఏదైనా సరే సిక్స్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ అబవ్ ఉండేది మనం ఇవాళ కస్టమర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ ప్రైజుల్లో అయితే ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
రెండు చీరలు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మేడం.
ఓకే.
రెండు పట్టు చీరలు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఓకే. ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఇందులో ఫోర్ sarees అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైసెస్ అయితే ఉంటాయండి.
రెండు చీరలు తీసుకోవాలండి ఖచ్చితంగా.
సింగిల్ అయినా ప్రొవైడ్ చేస్తాం మేడం.
సింగిల్ అయినా ఇస్తారు. ఓకే.
ఏంటంటే పట్టు ఐటమ్ మ్యారేజ్ పర్పస్ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా.
అవును. ఉమ్, ఉమ్.
రెండు అని ఎందుకన్నామంటే రెండు చెప్పిన వాళ్ళు ఐదు ఆరు తీసుకుంటారండి. ఐటమ్ అయితే ఈ ఐటమ్ అంత హెవీగా ఉంది.
అవునా? ఉమ్, ఉమ్,
ఆల్రెడీ మనం వీడియోలో షేర్ చేయకముందే ఒక థర్టీ sarees అనేది సేల్ చేయడం జరిగింది రీసెల్లర్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే.
ఉమ్. ఓకే.
ఇది ఓన్లీ బేల్కి ఒక ఫార్టీ sarees అయితే వస్తాయి. నేను ఒక ఫిఫ్టీన్ చూపిస్తున్నాను ఇప్పుడు ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటి అని.
ఉమ్, ఉమ్.
అంటే ఈ బ్రాంచ్లో ఇటువంటి ఐటమ్ కూడా మనం తీసుకొచ్చాము అని చూపించడం కోసం మనం ఈ అయితే షేర్ చేస్తున్నామండి.
ఓకే.
ఇది Customers కోసం, మనం ప్యూర్లీ రీసెల్లర్స్ కోసం మనమైతే ఇక్కడికి తీసుకొచ్చాము బడ్జెట్ ఫ్రెండ్లీగా.
బాగున్నాయండి colours. ఉమ్. Single sari three thousand.
Single sari three thousand madam.
Okay.
అసలు ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు చాలా హెవీ వస్తుంది, ఎటువంటి సూక్ష్మ లోపం లేదు.
ఉమ్,
అండ్ ఇది ఏంటంటే కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్, లేటెస్ట్ డిజైన్స్ అండి.
ఉమ్.
ఈ ఐటమ్ అంతా మనకి లేటెస్ట్ డిజైన్స్తో మంచి బడ్జెట్ రేంజెస్లో అయితే వచ్చేసింది.
అవును. ఓకే.
శారీ కూడా మనకి మీడియం వెయిట్ లో ఉంటుంది.
ఇదైతే బాగుందండి.
కొంతమంది కస్టమర్స్ లైట్ వెయిట్ అని అడుగుతారు.
ఉమ్.
ధర్మవరం పట్టు కానీ కంచి పట్టు కానీ ఇంత లైట్ వెయిట్ లో ఈ బడ్జెట్స్ లో అయితే రావండి.
రాదు. ఉమ్,
ఇటువంటి వెయిట్ ఉన్న గల sarees మీరు ఎక్కడ పర్చేస్ చేయాలి అన్న చెప్తున్నాం కదా, మినిమమ్ సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ అండ్ ఎబవ్ ఉంటాయండి ఇందులో.
ఉమ్. ఓకే.
నో డ్యామేజ్ అండి, only fresh item and mix కూడా కాదు.
ఉమ్,
లేటెస్ట్ డిజైన్స్ మనమైతే తీసుకురావడం జరిగింది మేడం. ఇదిగోండి
ఉమ్.
కలెక్షన్స్ కూడా మనం హ్యాండ్ పిక్డ్ sarees మేడం. ఇవన్నీ మనమే లైవ్ లో వెళ్ళి సెలెక్షన్ చేసుకుని తీసుకొచ్చిన ఐటమ్ ఇదంతా.
ఓకే. ఉమ్,
అంత బాగుంటుంది ఐటమ్ అయితే.
ఉమ్.
ఇందులో హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయండి.
ఓకే.
ఎప్పటికప్పుడు ఇటువంటి ఐటమ్ మన దగ్గర వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది.
అవును.
వీడియోలో షేర్ చేయడానికి కూడా టైం సరిపోదు ఈ ఐటమ్కి.
ఉమ్, ఉమ్.
మన దగ్గర పట్టు sarees అంత డిమాండ్గా ఉంటుంది.
అవును. కలెక్షన్ కూడా బాగుందండి. ఇది కూడా బాగుంది.
మొత్తము మనం లిమిటెడ్గా చూపించిన స్టాక్ లిమిటెడ్గా తీసుకొచ్చిన మనము ఏది డెడ్ అవ్వకుండా పది చీరలు చూపిస్తే ఎనిమిది చీరలు సెలెక్షన్ చేసుకునే విధంగా కస్టమర్స్ కోసం మనమైతే తీసుకొస్తామండి.
ఉమ్, ఉమ్. చాలా బాగుంది. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. మీరు ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు. చక్క పట్టు శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇదిగోండి madam,
Next pink colour, dark pink అండి.
ఇప్పుడు డార్క్ షర్ట్ కూడా ట్రెండింగ్ అవుతుంది. సో మనం ఎక్కువ తేలేదు ఇందులో.
అవును. ఉమ్.
ఇదిగోండి పళ్ళు,
పళ్ళు.
ఇది మనకు పళ్ళు అయితే వస్తుందండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కోసం.
ఓకే.
మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందుగా పేమెంట్ చేస్తే తప్ప మనం డిస్పాచ్ అయితే ఏది చేయడం కుదరదండి.
ఉమ్, ఉమ్.
బిగ్ బార్డర్ కావాలన్నా ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ అయినా ఉన్నాయండి.
ఇదిగోండి మేడం, చాలా రిచ్ లుక్ తో చాలా గ్రాండ్ గా వస్తుంది.
చాలా బాగుంది సారీ అయితే.
ఇది కట్టు చెంగు మనకి కొన్ని ప్లెయిన్ వస్తాయి, ఇటువంటి ఐటమ్కి అలా ఏమీ రాదండి. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మేడం.
బ్లౌజ్.
మనకి అంత హెవీ క్వాలిటీతో అంత సూపర్ గా ఉంటుంది ఐటమ్ మొత్తం. కస్టమర్స్ కి ఎన్ని sarees కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి అసలు.
కస్టమర్స్ కోసం ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాము. మనం చూపించేదంతా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్ అండి.
లేటెస్ట్, అవును.
ఓల్డ్ డిజైన్స్ తీసుకొచ్చి మనం లో ప్రైస్ లో అయితే నేను ఇవ్వను.
బాగున్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి.
ఇదిగోండి మేడం, ఇదైతే పళ్ళు. ఎక్కడికక్కడ షోరూమ్ కాన్సెప్ట్ లో ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఉండే డిజైన్స్ ని మనమైతే కస్టమర్స్ కి బడ్జెట్ ఫ్రెండ్లీతో ఇవ్వాలి అని మనం లో ప్రైస్ లో అయితే ఇస్తున్నామండి. ఇదే మీరు బయటకు ఎక్కడికన్నా వెళ్ళినా హెవీ లైటింగ్స్ తో చూపించేసి మీకు సెవెన్ థౌసండ్ అంటే ఎబోనే ఉంటుంది.
అవును.
ఏంటంటే మనం ఇంట్లో రీసెల్లర్స్ కోసం స్టార్ట్ చేసాం కాబట్టి మనం ఈ ప్రైసెస్ లో అయితే అందుబాటు రేట్ లో కస్టమర్స్ కి ఇస్తున్నామండి.
ఓకే.